సో ఇప్పటికే తెలంగాణ రాష్ట్ర బీజేపీ అధ్యక్షుడు ఎవరో కన్ఫర్మ్ అయిపోయింది. మీ అందరు కూడా ఆ వార్త చూసారు. అయితే గత కొన్ని నెలల నుంచి కూడా అసలు అధ్యక్షుడు ఎవరు ఎవరు ఎవరు, ఈటల రాజేందర్ అని ఒకరు, బండి సంజయ్ అని ఒకరు, ధర్మపురి అరవింద్ అని, రఘునందన్ రావు అని, ఇట్లా అనేక ముఖ్య నాయకుల పేర్లు అయితే వినబడ్డాయి. సో మొత్తానికైతే భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షుని డిసైడ్ చేసింది. కాకపోతే దీని మీద చాలామందికి అసంతృప్తి ఉన్నప్పటికీ కూడా బయటపడుతున్నటువంటి పరిస్థితి లేదు. కానీ ముందు నుంచి ఈ అసమ్మతి రాగం ఎత్తుకున్నటువంటి రాజాసింగ్ అయితే రాజీనామా అస్త్రాన్ని అయితే సంధించిండు, రాజీనామా చేస్తున్నట్టుగా అయితే ప్రకటించిండు. సో భారతీయ జనతా పార్టీ మొత్తంగా అదేదో కొండంత రాగం తీసి అదేదో పాట పాడినట్లు చేసేసింది. సో ఎందుకంటే ఇక ఈ మెసేజ్ తోటి ఇట్లా ఈ రాష్ట్ర అధ్యక్షుడి నియామకంతో భారతీయ జనతా పార్టీ ఒక క్లియర్ మెసేజ్ ఇచ్చింది, ఇక మాకు భవిష్యత్తులో తెలంగాణ రాష్ట్రంలో అధికారం రావాలనే ఆశ లేదు, చచ్చిపోయింది అని చెప్పేసి. వాస్తవానికి భారతీయ జనతా పార్టీ ఎప్పుడు ఎన్నికలు వచ్చినా ప్రతిసారి చెప్తా ఉంటుంది, ఎన్నికలకు ముందు చెప్తుంది, ఎన్నికల తర్వాత చెప్తుంది, ఈసారి మాదే అధికారం, నెక్స్ట్ మాదే అధికారం అని. అదేదో రేపు లడ్డుల భోజనం మా ఇంట్లో అని పెట్టి రాసినట్టుగా భారతీయ జనతా పార్టీ ఇక నెక్స్ట్ మాదే అధికారంలోకి వస్తుంది అని చెప్పి చెప్పుకుంటూ పోతారు. ఇక అది పర్మనెంట్గా అది అలా ఉండబోతోంది. ఎందుకంటే కార్యకర్తలందరూ కూడా అదే ఫీల్ అవుతున్నారు. ఇప్పుడు అదే నార్త్ సైడ్ ఉన్న సిద్ధాంతాలు తీసుకొచ్చి తెలంగాణ రాష్ట్రం మీద రుద్దుతా అంటే ఇంకా 100 జన్మలు ఎత్తినా ఇంకా 100 ఏళ్ళైనా భారతీయ జనతా పార్టీ తెలంగాణ రాష్ట్రంలో అధికారాలకు వచ్చే అవకాశం క్లియర్గా లేదు. సో ఎందుకంటే అంతో కొంత ఫైర్ ఉండి మాస్ జనాలను ఆకట్టుకునే గుణం ఉన్నటువంటి బండి సంజయ్ దగ్గర నుంచి రాష్ట్ర అధ్యక్ష పదవి పీక్కోవడంతో భారతీయ జనతా పార్టీ కొంత చతికిలబడ్డది. సరే తీసేస్తే తీసేసిరు బండి సంజయ్ నుంచి, మరి ఇంకెవరికైనా ఫైర్ ఉన్న లీడర్కో లేకపోతే అడ్మినిస్ట్రేషన్ తెలిసిన లీడర్కో ఇస్తారనుకుంటే అటు కాకుండా ఇటు కాకుండా ఫస్ట్ నుంచి పార్టీలు ఉన్నాడని మళ్ళీ ఒక న్యూట్రల్ క్యాండిడేట్కి ఇచ్చారు, సౌమ్యంగా ఉండేటటువంటి వ్యక్తికి ఇచ్చారు. అటు ఈటల రాజేందర్ కూడా చాలా వరకు అయితే ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకున్నాడు. చాలామంది ఈటల రాజేందర్కి ఇస్తే కొంతవరకు ట్యాకిల్ చేయగలుగుతాడు, ఎందుకంటే అడ్మినిస్ట్రేషన్ తెలిసిన వ్యక్తి, కేబినెట్ మినిస్టర్గా కూడా పనిచేసినటువంటి వ్యక్తి, సో ఆర్థిక శాఖ మంత్రిగా పనిచేసిన కొత్త ఏర్పాటు సంసారంలో ఇట్లా చాలా క్వాలిఫికేషన్స్ ఉన్నాయి. రాష్ట్రంలో ఏ మూలకు పోయినా గుర్తుపడతారు ఈటల రాజేందర్ అని చెప్పేసి ఆ క్యాలిక్యులేషన్స్లో కానీ, లేకపోతే ముందు నుంచి బీసీ వాదం, బీసీ వాదం, బీసీ నాయకుడిని రాష్ట్ర అధ్యక్షుడు చేస్తాం, బీసీ ముఖ్యమంత్రిని చేస్తామని చెప్తున్నటువంటి భారతీయ జనతా పార్టీ మరి బీసీ క్యాండిడేట్కే రాష్ట్ర అధ్యక్ష పదవి ఇస్తుందేమో అని చెప్పేసి అయితే అందరూ ఆ ఎక్స్పెక్టేషన్స్ అయితే పెట్టుకున్నారు, అదే అనుకున్నారు కూడా. సో చివరికి ఆ బీసీలకు కూడా ఆ గొంతు వచ్చిందని చెప్పేసి ఇక్కడ ఎవరో పొన్నం ప్రభాకర్ కూడా చెప్పినట్టు ఇందాక ఇక్కడ చూసినాం. సో మొత్తంగా అటు చేసి ఇటు చేసి మళ్ళా మెత్తకగా సౌమ్యంగా ఉండేటటువంటి రామచంద్రరావుకు రాష్ట్ర బీజేపీ పగ్గాలు అప్పజెప్పడం వెనుక ఆంతర్యం ఏంటి? సో దీంట్లో ఏమైనా వ్యూహం ఉందా? చివరి ఏడాదిలో మళ్ళీ మారుస్తారు, ఎవరికో ఇస్తారని చెప్పేసి ఏదో టాక్ నడుస్తుంది. ఏం చేసినా నెక్స్ట్ 4-5 ఇయర్స్కు ఇప్పటి నుంచే ప్రణాళిక ఉండాలి, ఇప్పటి నుంచే ఒక ప్లానింగ్ అనేది ఉండాలి. సో కార్యకర్తలంతా కూడా ఫైర్ ఉన్న నాయకుని కోసం ఎదురు చూసిరు, ఫైర్ ఉన్న రాష్ట్ర వ్యక్తి రాష్ట్ర నాయకుడైతే అధికారులకు వస్తామని అయితే ఎదురు చూసిరు. ఇక భవిష్యత్తులో చాలామంది కార్యకర్తలు ఇక ఆశలు వదులుకోవాల్సిందే. భారతీయ జనతా పార్టీ మళ్ళీ అధికారులకు రావడం అయితే గగనమైపోయినటువంటి పరిస్థితి అయితే మనకు కనబడుతుంది. సో ఇటు రాజాసింగ్ రాజీనామా చేస్తుండడం, అటు ఇంటర్నల్గా పార్టీలో పెద్ద ఎత్తున చర్చ జరిగిందట. మాకు ఎవరికి ఇవ్వకున్నా సరే ఆ ఈటల రాజేందర్కి అయితే రావద్దు, ఎవరికి ఇచ్చినా సరే అని కూడా కొంతమంది నాయకులు చెప్పినట్టుగానైతే ఉన్నారు. సో ఇది ఏది ఏమైనా ఇంకొక కారణం ఏం చెప్తున్నారంటే మొదటి నుంచి పార్టీలో ఉండాలి, సంఘ నాయకులు ఆర్ఎస్ఎస్ వాళ్ళు చెప్పిన వాళ్ళకే పదవులు వస్తాయి, వాళ్ళు ఎవరికి పదవులు ఇవ్వమంటే వాళ్ళకే ఇవ్వాలి, లేకపోతే వాళ్ళు వాళ్ళ కోసం పనిచేయరని. సో బీజేపీ అది కంప్లీట్గా వాళ్ళ మీద డిపెండ్ అవుతుంది ప్రతిసారి ఎన్నికలు వచ్చినప్పుడు ప్రచారానికి. సో క్లియర్గా వాళ్ళు వద్దన్న వాళ్ళకి ఇవ్వకుండా ఏదో ప్రయత్నం చేసినారని కూడా తెలుస్తుంది. సో ఇక్కడ ఒకటే క్లియర్ ముచ్చట, ఇక కొత్తగా పార్టీలు వచ్చిన వానికి అధ్యక్ష పదవి ఇయ్యద్దంటే, ఇక ఇప్పుడు ఆ భారతీయ జనతా పార్టీలో మా ఊరు కాడ కూడా ఒక కార్యకర్త ఉన్నాడు, అంటే ఈ రామచంద్రరావు కంటే ముందు నుంచి కూడా బీజేపీ పార్టీ ఉన్నప్పుడు నుంచి కూడా ఉన్న వాళ్ళు కూడా ఉంటారు మేబీ. అంత మాత్రాన వాళ్ళకి రాష్ట్ర అధ్యక్ష పదవి ఇస్తావా? ఇక్కడ స్కిల్స్ కావాలన్నా లేకపోతే ముందు నుంచి పార్టీలు ఉన్న వాళ్ళు కావాలన్నా? భారతీయ జనతా పార్టీ అనేది రాజకీయ పార్టీయా ఇంకేదో ఇక కేసీఆర్ చెప్పినట్ట రాజకీయ పార్టీ అనుకుంటే కనుక మనం ఒక చిన్న సింపుల్ క్యాల్కులేషన్ వేసుకోవచ్చు. నిజంగా రాజకీయాలు చేయదలుచుకుంటే, నిజంగా రాష్ట్రంలో అధ్యక్షులు కావాలనుకుంటే, రాష్ట్ర అధ్యక్ష పదవి ఇవ్వాలనుకుంటే, రాష్ట్రంలో ఏ మూలకు పోయినా ఆ వ్యక్తిని గుర్తుపట్టే, మీ పార్టీ గుర్తుపట్టడం కాదు, వెనకటి నుంచి మీ పార్టీలో ఉన్న వాళ్ళు మీరు గుర్తుపడతారు కార్యకర్తలు. కానీ ఆ వ్యక్తి పేరు చెప్పగానే రాష్ట్రంలో ఏ మూలకు పోయినా తెలిసిన వ్యక్తి చెప్పగానే ఆయన గురించి మదిలో ఆయన చేసిన కార్యక్రమాలే కావచ్చు, లేకపోతే ఆయన ఏం చేస్తాడు అనేది ఒక చిన్న ఇమాజినేషన్, చిన్న ఒక క్లారిటీ వస్తే ఇమేజ్ మదిలో మెదులుతుందంటే ఆ నాయకుడు రాష్ట్రం మొత్తం ప్రభావం చూపగలుగుతాడు. సో అట్లా ఈటల రాజేందర్ కావచ్చు, బండి సంజయ్ కావచ్చు, ఇంకా కొంతమంది నాయకులు ఉన్నారు, రఘునందన్ రావు కావచ్చు, కొంతమంది నాయకులు రాష్ట్రంలో ఏ జిల్లాకు పోయినా ఏ మూలకు పోయినా గుర్తుపడతారు, వాళ్ళు మొబిలైజ్ చేయగలుగుతారు, కార్యకర్తలు కానీ ఓటర్స్ని కూడా వాళ్ళు కొంత ఆకట్టుకోగలుగుతారు. మరి ఇప్పుడు వీళ్ళు ఇచ్చినటువంటి పదవి ఏదైతే ఉందో మరి ఆ నాయకుడు ఎంత అగ్రెసివ్గా పనిచేస్తాడు, ఇటు ప్రభుత్వంతో కొట్లాడతాడా, మాస్ భారతీయ జనతా పార్టీ ఉన్నటువంటి యూత్ లీడర్స్ని ఆకట్టుకోగలుగుతాడా, రాష్ట్రంలో అధికారులకు తీసుకురాగలుగుతాడా, అది అయ్యే పని కనబడుతుందా? సో ఇట్లా రకరకాల చర్చలు అయితే జరుగుతున్నాయి. ఇవన్నీ మనమే కాదు, జనాలు అనుకుంటున్నటువంటి ముచ్చట. ఇప్పుడు రామచంద్రరావుకు అధ్యక్ష పదవి ఇస్తారు అని చెప్పేసి పొద్దుగాల మెసేజ్ వచ్చినప్పటి నుంచి కూడా చాలామంది మధ్యలో వెళ్తున్నటువంటి ప్రశ్నలు ఇవి. ఇక గట్ల చెప్పుకుంటూ పోతే మరి కాంగ్రెస్లో రేవంత్ రెడ్డి జనం లేట్గా వచ్చినా కూడా ఆయనకి ఎట్లా రాష్ట్ర అధ్యక్ష పదవి ఇచ్చిర్రు, ముఖ్యమంత్రి పదవి ఎట్లా ఇచ్చిర్రు? సో సీనియారిటీ అంటే సీనియారిటీ అనేది క్వాలిఫికేషన్ కాదు, స్కిల్స్ అనేది క్వాలిఫికేషన్, లేదా అంత ఇమేజ్ అనేది ఉండాలి, క్రౌడ్ పుల్లర్ అయి ఉండాలి. సో ఆ విషయంలో భారతీయ జనతా పార్టీ ఖచ్చితంగా ఫెయిల్ అయింది అనేది ఒక చర్చ జరుగుతూ ఉంటే, ఇక్కడ క్లియర్గా ఇంకొకటి జరుగుతోంది. టీడీపీ చంద్రబాబు నాయుడే చక్రం తిప్పిండని. చంద్రబాబు నాయుడు చక్రం తిప్పితే ఎవరి గురించి తిప్పుతాడు? ఇక్కడ మొదలైతే చర్చ. ఇక ఒకవేళ కొన్ని పార్టీలకు సంబంధించిన వార్తా కథనాలు కావచ్చు, వాళ్ళ ఛానళ్ళు కావచ్చు, లేకపోతే వాళ్ళకి సంబంధించిన మీడియా ప్లాట్ఫామ్స్లో కావచ్చు, చంద్రబాబు నాయుడే చక్రం తిప్పితే వచ్చింది అనేది నిజమైతే చంద్రబాబు ఎవరికి ఫేవర్గా చక్రం తిప్పుతాడు? అన్డౌటెడ్లీ మీరు చెప్తున్నట్టుగానే రేవంత్ రెడ్డికి అనుకుందాం. సో ఈ లెక్క ప్రకారం అయితే మరి రేవంత్ రెడ్డికే ఫేవర్ జరగాలి కదా. రాజకీయ ఉద్దండు, కొన్ని ఏళ్ళ సీనియరు, దూరదృష్టి గలవాడు, విజన్ ఉన్న నాయకుడు అని చెప్పి చెప్పుకునే చంద్రబాబు నాయుడు కనుక చక్రం తిప్పిండు అనుకుంటే అది కాంగ్రెస్ పార్టీకి, అంటే రేవంత్ రెడ్డికి, ఆయన శిష్యుడు రేవంత్ రెడ్డికి ఫేవర్గా తిప్పినట్టే లెక్క. ఎందుకంటే ఇక్కడ జనాలకు ఆల్రెడీ ఒక చర్చ మొదలవుతోంది, భారతీయ జనతా పార్టీ నెక్స్ట్ అధికారాలు రావాలనే ఉద్దేశం లేదు, ఒంటరిగా అధికారంలోకి వచ్చేది భవిష్యత్తులో కూడా ఛాన్స్ లేదు. కాబట్టి ఇప్పుడున్న బీఆర్ఎస్ పార్టీతోటి లోపాయకారి ఒప్పందం కారణంగా సో బీఆర్ఎస్ పార్టీ అటు బీజేపీ కలిసి నెక్స్ట్ అసెంబ్లీ ఎన్నికలలో పోటీ చేయబోతున్నాయి అనే మెసేజ్ క్లియర్గా పోయింది. ఒకవేళ కనుక ఈటల రాజేందర్కి ఇస్తే ఆ అవకాశం ఉండదు, బీఆర్ఎస్ పార్టీతో ఆయన మళ్ళీ కలవడు కాబట్టి, కేసీఆర్ తోటి విభేదించే భారతీయ జనతా పార్టీలోకి వచ్చిండు కాబట్టి ఆయనకి ఇవ్వకుండా ఇటు ఆయన మెల్లగా సైడ్ కార్నర్ వేసేసి రామచంద్రరావుకి ఇచ్చి రాబోయే ఎన్నికలలో అటు బీజేపీ బీఆర్ఎస్ కలిసి పోటీ చేస్తాయా అనే అనుమానాలు కూడా తిరుగుతున్నాయి. సో ఈ అనుమానమే కనుక ఇదే నిజమైతే కనుక కాంగ్రెస్ పార్టీకి మంచిగా అస్త్రం దొరికినట్టే. సో వీళ్ళిద్దరు ఒకటే నియంత పాలన నియంత పాలన అని 10 ఏళ్ల పాలన మీద మాకంటే కూడా వాస్తవానికి కొట్లాడారు భారతీయ జనతా పార్టీ వాళ్ళు, పోయి మళ్ళీ అటుపోయి ఇటుపోయి ఆయనతోటి చేతులు కట్టిరని చెప్పేసి. వాస్తవానికి మొన్న ఎమ్మెల్సీ ఎన్నికలనే కొంత బాగా చర్చ జరిగింది, బీజేపీ బీఆర్ఎస్ ఒకటే అని, కావాలని క్యాండిడేట్లు పెడతలేరని చెప్పేసి. సో కావాలని క్యాండిడేట్లు పెట్టడం కాదు, చాలా చోట్ల మనం స్టాటస్లలో కూడా చూసినాం క్లియర్గా. నా ప్రత్యక్షంగా నేను సిద్దిపేట వాసిగా సిద్దిపేటలో ఉన్న బీఆర్ఎస్ పార్టీ నాయకులు హరీష్ రావు ప్రధాన అనుచరులే స్టేటస్లో భారతీయ జనతా పార్టీ నాయకులు ఓట్లు వేయమని చెప్పేసి డైరెక్ట్ ఫేస్బుక్ సోషల్ మీడియా వేదికగా ప్రచారం చేసిరు. భారతీయ జనతా పార్టీ నాయకుడి కోసం కష్టపడ్డారు. జనరల్గా హరీష్ రావు సొంత పార్టీలో ఉన్న మిగతా కార్యకర్త ఎవడన్నా ఈయన ఫ్లెక్సీ ఫోటో పెట్టుకోకపోతేనే ఆయన ఎంబడ ఓకుర్రా అని చెప్పేటటువంటి నాయకుడు భారతీయ జనతా పార్టీ పలానా నాయకుడికి ఓట్లు వేయరని చెప్పి స్టాటస్ పెట్టుకుంటే ఊకోడు. వాళ్ళు పెట్టినంటే క్లియర్గా హరీష్ రావు గారి ఇన్స్ట్రక్షన్స్. సో అట్లా బీఆర్ఎస్ పార్టీ ప్రధాన ముఖ్య నాయకుల దగ్గర నుంచి కూడా బీజేపీకి ఓట్లు వేయరని చెప్పేసి గతంలో చెప్పినటువంటి సందర్భం చూసినాం. సో మొన్న ఎంపీ ఎన్నికల తర్వాత నుంచి, ఎంపీ ఎన్నికల అప్పటి నుంచో maybe Bharatiya Janata party and BRS కలిసి రాష్ట్రంలో కొంచెం ముందుకు పోతున్నట్టుగా మనకైతే ఈ వాతావరణం సంకేతాలు అయితే చూస్తే కనబడుతోంది. మరి ఈ రాష్ట్ర అధ్యక్షుడి ఎన్నికతోటి మరి ఇది ఎవరికి ఫేవర్ అవుతుంది? నిజంగా భారతీయ జనతా పార్టీ కలలు అంటున్నట్టుగా ఒంటరిగా రాకపోయినా పొత్తులన్న అధికారం రావాలి, మంత్రి పదవులు కావాలనే ఆశతోటి ఉన్నారా లేదా? మరి ఏం జరగబోతోంది ఈ నిర్ణయం ద్వారా? నిజంగానే చంద్రబాబు నాయుడు చక్రం తిప్పుడు అనుకుంటే మరి కాంగ్రెస్కే ఫేవర్ జరగబోతోందా? ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ యొక్క వైఖరి ఎలా ఉండబోతోంది దీనివల్ల? సో అన్డౌటెడ్లీ వాళ్ళకు ఆ గుడ్డిలో మెల్ల అన్నట్టుగా అటు ఇటు ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ ఆల్రెడీ చిన్న భిన్నం అయిపోతుంది, మర్చికోది గుంజుకపోతున్నటువంటి పరిస్థితి. మరోవైపు భారతీయ జనతా పార్టీ ఒకప్పటి కాంగ్రెస్ కంటే అధ్వానం తయారైపోయింది. సో ఇప్పుడు రాష్ట్ర అధ్యక్ష నిర్ణయంతో కొన్ని ఏళ్లుగా కలలు కన్నటువంటి కార్యకర్తలు, ఫైర్ మీద ఉన్నటువంటి కార్యకర్తలు చల్లబడిపోయినటువంటి పరిస్థితి అయితే చూసాం.
మరి అటు బీఆర్ఎస్ డిస్టర్బ్ అయిపోయింది, ఇటు కాంగ్రెస్ మన బీజేపీ పరిస్థితి ఇట్లా అయిపోయింది అల్టిమేట్గా. సో ఈ బీసీ వాదానికి ముచ్చట కొంతవరకు వస్తే అటో ఇటుగా గత 10 ఏళ్లలో బీఆర్ఎస్ పార్టీ ఇచ్చినటువంటి పార్టీ పదవులో లేకపోతే కేబినెట్లో మంత్రి పదవులో మహిళల విషయంలోనో, సో ఇట్లాంటి పదవుల విషయంలో బీఆర్ఎస్ పార్టీ కంటే కూడా ఇటు బీజేపీ కంటే కూడా ఇప్పుడున్న కాంగ్రెస్ పార్టీ కొంత మేలు అన్నట్టు కూడా మళ్ళీ బీసీ వాదం ఎత్తుకున్నటువంటి నాయకులు చెప్పుకున్నటువంటి పరిస్థితి వచ్చింది. సో సామాజిక న్యాయం అని మంత్రి పదవులు ఇవ్వడంలో కానీ లేకపోతే పార్టీ పరమైన పదవులు ఇవ్వడంలో కానీ కాంగ్రెస్ పార్టీ కొంత సమతూకం భయపడే చేస్తుండొచ్చు మేబీ, అంటే బీసీ వాదం గట్టిగా నడుస్తుంది రాష్ట్రంలో కాబట్టి సో భయపడే చేస్తుండొచ్చు. కానీ ఆ భయానికి ఒక విలువ ఉన్నది. వాళ్ళు చేసినటువంటి నిర్ణయాల వల్ల కొంతవరకు బీసీ సమాజాన్ని అండ్ మిగతా దళిత వర్గాలను కావచ్చు మిగతా వర్గాలను ఆకట్టుకునే ప్రయత్నం అయితే కాంగ్రెస్ చేస్తుంది ఇప్పటివరకు అయితే. సో ఇప్పటికి సినారియో వరకు అయితే ఈరోజు రాష్ట్ర అధ్యక్షుడి ఎన్నికతోటి రాష్ట్ర రాజకీయ సమీకరణాలు అన్నీ మారిపోతాయి కావచ్చు అనుకున్నాం, ట్రయాంగిల్ ఫైట్ ఉంటుంది కావచ్చు అనుకున్నాం. కానీ ట్రయాంగిల్ ఫైట్ ఏం లేదు, ఇదంతా మళ్ళా కథ కింది మీదనే అయిపోయింది. మరి ఏం జరగబోతుంది? రామచంద్రరావు ఒక ఎమ్మెల్సీగా, ఒక రావుగా మరి బీసీకి అధికారం అప్పచెప్తాం, బీసీ రాజ్యాధికారం చేస్తాం, బీసీ ముఖ్యమంత్రిని చేస్తామని చెప్పినటువంటి భారతీయ జనతా పార్టీ భవిష్యత్తులో వాళ్ళ బాధ ఏంటంటే అధికారులకు వచ్చేది లేదు, సచ్చేది లేదు, అదేదో బీసీలకు ఇస్తామంటే ఒడిచిపోయాయి. ఆ పేరుతోటి బీసీ ముఖ్యమంత్రిని చేస్తామనే ఒక పదాన్ని పట్టుకొని ఎన్నేళ్ళైనా వాళ్ళు గదేగా వాళ్ళ ఒక పదాన్ని అయితే పట్టుకొని కొట్లాడడానికి అయితే వాళ్ళకి ఒక స్కోప్ దొరికింది అంతే. అంతకుమించి ఇప్పుడు అధికారులకు వచ్చే అవకాశం ఉంటే వాళ్ళు బీసీ ముఖ్యమంత్రి చేస్తామని అసలు చెప్పకపోదురు. చెప్పిరంటే అధికారులకు వచ్చే అవకాశం లేదు కాబట్టి. మరి బీజేపీ బీఆర్ఎస్ అన్న పొత్తులో భాగంగా దమన అధికారులకు వస్తే అప్పుడైనా బీసీలకు అవకాశం ఇస్తారా? బీఆర్ఎస్ఆ ఎప్పుడు కూడా అసలు ఎక్కడ కూడా వాళ్ళకి ప్రాధాన్యత ఇవ్వలేదు. సో మరి ఏం జరగబోతోంది? మరి ఈటల రాజేందర్ రియాక్షన్ ఎలా ఉండబోతోంది? రఘునందన్ రావు గారు హాస్పిటల్లో ఉన్నట్టున్నారు, ఆయన రియాక్షన్ ఎలా ఉండబోతోంది? ఇంకా ముఖ్య నాయకులు ఎవరు కూడా బయటకు వచ్చి పెదవి విప్పలేదు. ఒక రాజాసింగ్ ఒక్కడే రాజీనామా అస్త్రం అయితే సంధించిండు. మరి ఆయనను కూడా బుజ్జగిస్తారా లేకపోతే ఆయన ఏ పార్టీలో పోకుండా న్యూట్రల్గా ఉండిపోతాడా అనేది ఎదురు చూడాలి. మొత్తంగా భారతీయ జనతా పార్టీ నూతన అధ్యక్షుడిపై మీ అభిప్రాయాల్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. సో ఈ ఒక్క సమీకరణంతో, ఈ ఒక్క రాష్ట్ర అధ్యక్ష ఎన్నికతోటి రాష్ట్ర రాజకీయాలు ఏమన్నా మారినాయా, మారే అవకాశం ఉందా, అంత సినిమా ఈ నిర్ణయానికి ఉన్నదా లేదా అనేది కామెంట్ రూపంలో తెలియజేయండి.